ఎప్పుడైనా సరే ఏదైనా కార్యక్రమం ప్రారంభం చేస్తే తప్పకుండా మనందరం చెప్పవలసినటువంటి శ్లోకం ఒకటి ఉంటుంది ఏదైనా ఒక పెద్ద కార్యాన్ని ప్రారంభం చేసే ముందు ఆ రోజు దినచర్యని ప్రారంభం చేసే ముందు పూజా కార్యక్రమంలో మొట్టమొదటి పూజలో మొదట చెప్పవలసిన శ్లోకం సుముఖశ్చీకదంత కపిలో గజకర్ణక లంబోదరస్ వికటో విఘ్నరాజో గణ విఘ్నరాజో వినాయక ధూమకేతుర్గణాధ్యక్ష వక్రతుండ శూర్పకర్ణో హీరంబస్కందపూర్వజ షోడసైత నామాని ఎప్పటూపీ విద్యరంభే వివాహే చ ప్రవేశే నిర్గమె తావార్యు విఘ్నస్తాయ్లో హిందీలో విఘ్నేశ్వరుడికి పదహారు నామాలు చెప్తారు ఈ పదహారు నామాలు షోడచైతాని నామాని